హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. మీరు చూసేది కొబ్బరి చెట్టు. మా అత్తగారింట్లో ఉన్న కొబ్బరి చెట్టు. ఈ కొబ్బరి చెట్టుకి కొబ్బరికాయలు వచ్చాయి. ఒక గెల అయితే బాగా పండింది. మేము వచ్చేలోపు ఆల్రెడీ మా వాళ్ళు సగం కాయలు అయితే కోసేశారు. ఉన్న కాయలు ఉన్నాయి. ఇప్పుడు వీటిని మనం వాటర్ తాగడానికి మాత్రమే ఉపయోగించవచ్చు. ఈ బోండాలని దేవుడికి కొట్టడానికి అలా అయితే పనికిరావు. లేత కొబ్బరి బోండాలు ఇవి. వీటిని మేము మా వారు మా పిల్లలు కలిసి తాగాలని చెప్పేసి అని అంటున్నారు ఫ్రెండ్స్. కానీ ఎప్పుడు తాగుతామేమో కానీ ఈ కొబ్బరి చెట్టుకున్న ఈ కొబ్బరి మట్టలతోని మనకు పుల్లలు చీరుకొని కొబ్బరి చీపురు తయారు చేసుకోవచ్చు. ఈ కొబ్బరి బోండాల్లో వాటర్ తాగితే ఒక గ్లూకోజ్ బాటిల్ పెట్టినంత ఫలితం అయితే ఉంటుంది.